హాస్టల్ ఫీజులకు సంబంధమే లేకుండా పరీక్ష ఫీజు చెల్లింపుకు అనుమతిస్తున్న అనుమతి ఇవ్వాలి అంటూ కూకట్పల్లి జేఎన్టీయూ ప్రిన్సిపాల్ ఛాంబర్ దగ్గర విద్యార్థులు ధర్నాకు దిగారు. పరీక్ష ఫీజుకు హాస్టల్ ఫీజుకు ముడిపెట్టకుండా చూడాలి అంటూ ఆందోళనకు దిగారు.
తొలగించాలి త్రీ వన్ లేట్ ఫీజును వెంటనే. తొలగించాలి త్రీ వన్ లేట్ ఫీజును వెంటనే.
ప్రభుత్వం నుంచి రావాల్సిన మెస్ బిల్లులకు ఆ ఛార్జీలను విద్యార్థుల దగ్గర నుంచి వసూలు చేయడంతో పేద విద్యార్థుల మీద ఆర్థిక భారం పడుతుందని, ఫలితాలు వచ్చిన మరుసటి రోజు నుంచి పరీక్ష లేట్ ఫీ వసూలు చేయడం దురదృష్టకరమన్నారు విద్యార్థులు.
ఏం మాట్లాడుతున్నావు? ఏమి ఏమి
భయ్యా మాట్లాడండి.
పెట్టండి అమ్మా, ఒక రెస్పెక్ట్ ఉందా లేదా మాట్లాడేటప్పుడు?
ఓకేనా? మేము పిహెచ్డి స్టూడెంట్స్ మేము
కరెక్ట్ కాదు.
మేడం, మేము కరెక్ట్
అరే ఆగయ్యా,
మీరు భయ్యా భయ్యా అంటే చాలా
మేము
ఏంది
బాగుంటుంది.
మేము
భయ్యా అయినా
మాట్లాడండి అమ్మా, మాట్లాడండి, రెస్పెక్ట్ ఉండాలి మాట్లాడేటప్పుడు.
టూ థౌజండ్ ట్వెల్వ్ నుంచి ఉన్నాం మేము క్యాంపస్ లో. మేము టూ థౌజండ్ ట్వెల్వ్ నుంచి
ఏమి ఏం
అట్లా మాట్లాడరా?
ఉన్నాం మేము క్యాంపస్ లో.
ఏం మాట్లాడు, అసలు ఏం మాట్లాడుతున్నావో తెలుసా నువ్వు?
ఒక పిహెచ్డి స్టూడెంట్స్ అట్లా మాట్లాడతారు మీరు? మీరే సార్ భయ్యా మాట్లాడింది. ఇప్పుడు ఒక పిహెచ్డి స్టూడెంట్
ఆ, మాట్లాడండి అమ్మా, ఏంటో
ఆగయ్యా అంటున్నాయ్యా.
భయ్యా అన్నారు, అయ్యా అనలే. భయ్యాకు అయ్యా చాలా తేడా ఉంది.
భయ్యా ఏంది? భయ్యా ఏంది? భయ్యా భయ్యా అనే పదం ఉంటుందా అసలు?
That is
ఎందుకు
ఆగవయ్యా అంటారు కదా సార్, అట్లా మీరు మాట్లాడతారా?
that is very respectable.
ఒక పిహెచ్డి Students అట్లా మాట్లాడతారా మీరు?
Hello hello ఏమండి, that is very respectable expression
అది కాదు అసలు.
No no madam, no madam, భయ్యా అనడం తప్పు మేడం అది.
in our culture in our culture. I don't know why do you point it out.
మరి ఒకసారి ఇందాక నేను వచ్చినప్పుడు బాబు ఒకసారి ఆగండి అని ఒకసారి ఆగారా మాట్లాడుతూ?
సరే సార్, సొల్యూషన్ ఏంటి సార్? వీళ్ళు
సార్
ఎంతమంది
అది కావాలంటే వారం పది రోజులు ఎక్స్టెండ్ చేయగలము, అంతేగాని అది
రికమెండేషన్
సిక్స్టీన్ సార్, ఇంకొక సార్ ఒక్క నిమిషం సార్.
లేదంటే మెస్సులు రన్ చేయలేమే బాబు. నువ్వు మొత్తాన్ని క్లోజ్ చేయమంటావా చెప్పు. అది మీకోసమే చేసేది, మా కోసం కాదు.
అట్లా ఇప్పుడు ఇప్పుడు ఇమీడియట్ గా వన్ వీక్.
ఇప్పుడు.
అది కాదు సార్.